సో ఒకరోజు రాత్రి నేను కూర్చున్నప్పుడు నేను నా ఫ్రెండ్ ఇంకొక అబ్బాయి కలిసి సంకల్ప్ గారు అని చెప్పి ఇద్దరం కలిసి కూర్చుని we were discussing ఏం చేస్తే బాగుంటుందో.
హ్మ్.
అప్పుడు మీ మీ వీడియోలే చూసాం, మీది రవిది చూసి మన ఈ మీసాల రాజు గారి హోటలు, క్షత్రియ ఫుడ్స్ అని మన కాకినాడ, అక్కడ ఇన్స్పిరేషన్లో ఈ చిన్న చిన్న ఆమ్లెట్లు, చిన్న రొయ్యలు, ఇది ఒక ఇన్స్పిరేషను.
హ్మ్. <chuckles> ఓకే అండి. ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. కాకినాడ. హ్మ్. హ్మ్. అవును. చిత్రాలు.
రెండో ఇన్స్పిరేషన్ ఏంటంటే బా మన జపాన్లో ఓము రైస్ అని ఒకటి ఉంటుంది.
ఓకే అండి. ఓకే. ఆ!
ఈ రెండు కాంబినేషన్ చేసి ఒక మంచి ర్యాప్ లాగా ఏదైనా చేద్దాము అని చేసి మన మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ కాన్సెప్ట్ ఉంటుంది, మిక్స్డ్ పలావులు ఇట్లా దాంట్లో తీసుకుని కీమాను ప్రాన్ పెడదాం, ఈజీగా ఉంటుంది తినటానికి, మామూలు రైస్తో చేద్దాము, దాన్ని ఎడిబుల్ ర్యాపింగ్ పెడదాం, ఊరిని అరిటాకు ఇవన్నీ కాదని మా చైనీస్ వాళ్ళతో సన్నగా ఆమ్లెట్లు వేయటం ప్రాక్టీస్ చేయించాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. తినడానికి. హ్మ్. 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 హ్మ్.
చేయించి ఇది పెట్టి పెట్టాం.
హ్మ్.
అయితే మన చిన్నప్పుడు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు సిజ్లర్లు ఇవన్నీ చూస్తుంటే మనకు అది కావాలని చెప్పి మనమే ఆర్డర్ ఇచ్చేవాళ్ళం.
ఆ! ఆ!
అట్లాగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి డిష్ ఒక నలుగురు ఐదుగురు ఆర్డర్ ఇస్తున్నప్పుడు ఇది శాంపుల్గా పంపేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూసి పక్క టేబుల్ వాళ్ళు అదే మాకు అది కావాలని చెప్పి అట్లా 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 పెరిగింది. ప్లస్ దాని పేరు కూడా కావాలని ఎమ్మెల్యే పొట్లం బిర్యానీ ఎందుకు పెట్టామంటే కొంచెం గ్రాండ్గా ఉంటుంది.
హ్మ్. గ్రాండ్‌గా. ఆ! <chuckles> హ్మ్.
అది.